Hi friends, welcome to my channel. Three April two thousand twenty five group two court case update ఏంటంటే, ఈరోజు కోర్టులో కేసు అయితే హియరింగ్ వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే విచారణ అంతగా పెద్దగా జరగలేదు. సో గౌరవ హైకోర్టు ఏం భావిస్తుందంటే దీనిపై మరింత లోతైన విచారణ జరగాలని భావిస్తుంది. తదుపరి విచారణ ఏప్రిల్ నైన్కి వాయిదా వేసింది. సో పిటిషనర్ తరపున అభ్యర్థులు ఏపీపీఎస్సీ రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి రిజల్ట్స్పై స్టే అడగడం జరిగింది. గౌరవ హైకోర్టు దానిపై అంతగా ఆసక్తి చూపలేదు లేదా స్పందించలేదు. ఎందుకంటే కోర్టు కేసుకి రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి సంబంధం లేదు అని భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడో వెస్ట్ బెంగాల్లో కలకత్తా హైకోర్టు ఇరవై ఐదు వేల టీచర్ రిక్రూట్మెంట్ కోర్టు కేసు కొట్టివేస్తే సుప్రీంకోర్టు ఈరోజు దాన్ని సమర్థించింది. దాన్ని తీసుకొచ్చి ఏపీపీఎస్సీ గ్రూప్ టూ కోర్టు కేసుకి చాలామంది లింక్ చేస్తూ టెలిగ్రామ్లో షేర్ చేస్తూ మన కేసుకి మరింత అదనపు బలం దొరికింది, సో కేటు కేసు మనం గెలవబోతున్నాం అని వదంతులు వ్యాప్తి చేస్తూ డబ్బులు దండుకుంటున్నారు friends. So maximum A P P S C April పదిలోపు results announce చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైతే ఎగ్జామ్ బాగా రాసారో వాళ్ళు ఇప్పటి నుంచే సిపిటికి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ అయితే క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి అనవసరంగా టెన్షన్ పడకుండా సిపిటికి ప్రిపేర్ అవ్వండి friends. Thank you for watching.